చేయి అడ్డం, చేయి అడ్డు పెడతారా మళ్ళీ వీడియో తీసేటప్పుడు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాది కంప అయితే అయిపోతుంది. కంప కట్ చేయడం, కంప ఊకడం అయితే ఇట్లయితే ఊకి ఎత్తిపోస్తున్నాం చెట్ల కింద తేటగా. ఊకేటోళ్ళు ఇద్దరు కంప చేసేవాళ్ళు చేస్తారు. మూడు లైన్లోనే మేమేమో ఎత్తిపోస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా తోట నీట్గా అవుతుంది. బొచ్చడు కూళ్ళు అయినాయి. మరి ఎట్ట తీర్పాలి వాళ్ళ కూళ్ళు. ఈ తోట అయితే యాసంగి మొత్తం కాయలేదు ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయలు నిమ్మకాయలు అయితే మొత్తమే కాయలేదు. చక్కగా పెట్టు సెల్లు, ఇట్లా నిలబెట్టాలి ఇట్లా. మా బాబుని వీడియో తీయమంటే అటు ఇటు తిప్పుతుండు సెల్లు. అగా అత్తకాయలు దీపు, అత్తకాయలు అక్కకాయలు ఇటు నేను ఇటు గుంజుతుంటా, ఆడికి పోదాం. ఇక కంప అయితే ఎత్తిపోస్తున్నాం మేము. కంప కాడ చేస్తున్నాం, కాడ చేస్తుంది కదా మా తోట నీట్గా అవుతుంది. ఇక పూలు ఎట్ట తీర్పాలి నేను. ఇక ఇక రైతుల బాధలు అయితే ఇట్లుంటాయి ఫ్రెండ్స్. ఇక రైతుకైతే సపోర్ట్ చేయండి, చెల్లికైతే సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా బుజ్జి అయితే లోపల ఉంది. ఇక మా బిడ్డ అయితే లోపల ఉంది.
అమ్మే
ఏది అమ్మ శోభ శోభక ఇటు చూడు రాదు.
అమ్మే మంచి కనపడతలే.
ఆ వీడియో వీడియో తీస్తున్నావా అని అటు తిరుగు చూసి ఎట్లా చూస్తాడు. కట్ చేసినావా? లోపల ఉంది కదా, ఆమె ఎట్లా చూస్తుంది? నా అటు పోయి నన్ను దీపు, ఇటు తీ నాకలి. కంప అయితే ఎత్తిపోస్తున్నాం ఫ్రెండ్స్. అంత కంప అయితే రాలింది అంత నిమ్మాకు నిమ్మ మండలు అయితే ఏమైంది. తోట మొత్తం ఆగం ఆగంగా ఉంది. బొచ్చడు కూళ్ళు అయినాయి. కూలి మనిషికి ఒక్కొక్కరికి ఆరు వందల రూపాయలు కూలి మనిషికి. కంప కట్ చేసినందుకు అంతేనంట, కంప ఎత్తిపోసినందుకు అంతేనంట. బాయ్ ఫ్రెండ్స్, మరి చెల్లికైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ మరి.
మమ్మీ అక్క తమ్ముని ఇలా నిమ్మకాయ తీసుకొని కొట్టింది ఇలా.
ఇక బంద్ చేయి. వీడియో తీసినప్పుడు అటు ఇటు తిప్పొద్దు సెల్లు.
<laughs>